నా పేరు penbzapeN ఆదినారాయణ రాజు, అద్దవరం గ్రామం, పశ్చిమ గోదావరి జిల్లా. మేము ఈ తులసి, ఉసిరి, మారేడు మొక్కలు 1,00,000 మొక్కల పంపిణీ చేయాలని మనసు సంకల్పించాం. ఈ దేవదేవుల అనుగ్రహం వల్ల ఇప్పటి వరకు 54,000 మొక్కలు పంపిణీ జరిగింది. మాది అద్దవరం గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుంచి కోటి దీపోత్సవ కార్యక్రమం జరుగుతాం. మా చుట్టుపక్కల గ్రామాల నుంచి 20 గ్రామాల నుంచి 7-8 వేల జనాలు వచ్చి అంగరంగ వైభవంగా శివపార్వతుల కళ్యాణం, అలాగే శివకేశవ పుష్పయాగం, అనంత కోటి దీపోత్సవం జరుగుతుంది. 9 సంవత్సరాలుగా కంటిన్యూస్గా ఎటువంటి అవంతరాలు లేకుండా దేవదేవుల అనుగ్రహం వల్ల ఈ కోటి దీపోత్సవ యజ్ఞం 9 సంవత్సరాలు జరుగుతుంది. ఈ సంవత్సరం 10వ సంవత్సరం నవంబర్ 16వ తారీఖు అద్దవరం గ్రామంలో జరుగుతుంది. మీరందరూ తప్పనిసరిగా రావాలని మనసారా కోరుకుంటాం. ఈవెన్ ఈ మా అద్దవరం గ్రామం నందు దాదా కరోనా టైంలో కూడా, ఈవెన్ 2020, 2021 కరోనా ఉన్న టైంలో కూడా 4-5 వేల మంది జనాభా వచ్చి మన ఈ కోటి దీపోత్సవ కార్యక్రమం, శివపార్వతుల కళ్యాణం, ఈ మొక్కల పంపిణీ జరిగింది. కానీ అలాంటి విపత్కరమైన పరిస్థితుల్లో కూడా వచ్చిన భక్తులు ఎవరికి కూడా ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఆ దేవదేవుని సంకల్పం, ఈ సంకల్పంలో కార్యక్రమం 9 సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా జరగడం జరిగింది. ఇప్పుడు వరకు 54,000 మొక్కలు మేము పంపిణీ చేయడం జరిగింది. తులసి, ఉసిరి, మారేడు మొక్కలు మానవ మనకి ఎంత ఉపయోగం అనేది ఆ కరోనా టైంలో మనకి దానివల్ల అర్థమైంది. మన తులసి ఆటోమేటిక్గా మనం తులసి ఇంట్లో వేసుకుంటాం. అలాగే ఉసిరి, మారేడు కూడా మనకి ఎక్కడ ఖాళీ ప్లేస్లో ఉంటే అక్కడ వేయాలని మనసు అనుకుంటే, అలాగే ఉసిరి, తులసి, మారేడు దళం మనకి లక్షపత్రి పూజ కొరకు మనం తీసుకోవాలంటే బయట మొక్కలు కొంచెం లభ్యం అవ్వటం వల్ల బయట పత్రి దొరకకుండా 8,000 నుంచి 9,000 రూపాయలు సామాన్య భక్తులు కొని లక్షపత్రి పూజ చేయవలసిన పరిస్థితి వచ్చింది. అదే మాకు 2019లో నాకు అది జరిగింది. అప్పటి నుంచి 2019 నుంచి కూడా ఈ మారేడు మొక్క కూడా తులసి ఉసిరితో సహా మారేడు మొక్క కూడా ఇవ్వటం జరిగింది. ఇప్పుడు దాకా 54,000 మొక్కలు జరిగినాయి. ఇప్పుడు మేము ఇచ్చిన మొక్కలే ఆల్రెడీ కొంచెం పెద్ద అయ్యి అయ్యే పత్రి కోసి లక్షపత్రి పూజ మా ఊర్లో జరుగుతుంది. అలాగే ప్రతి ఊర్లోని ఈ తులసి, ఉసిరి, మారేడు దళాలు లభ్యం అవ్వాలని దేవదేవులు పూజలు అఖండ వైభవంగా జరగాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ 9 సంవత్సరాలు కోటి దీపోత్సవం ఎక్కడ మేము ఎటువంటి డొనేషన్ తీసుకోకుండా ఆ దేవదేవుల అనుగ్రహం వల్ల ఇప్పుడు వరకు మా తల్లిదండ్రుల ఆశీర్వాదం, అలా దేవదేవుల అనుగ్రహం వల్ల 9 సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా అద్దవరం గ్రామం నందు జరుగుతుంది. అద్దవరం ఈ కార్యక్రమం నాంది అద్దవరం. మాకు మా ఊరంటే బాగా ఇష్టం. మా అమ్మగారి తరఫున ఊరంటే, మా తల్లిదండ్రులు మా ఊరంటే ఇష్టం. అద్దవరంలో అందరూ కూడా సపోర్ట్ చేయటం, అలా ఈ 9 సంవత్సరాల నుంచి మాకు ఊరిలో ఉన్న అందరూ కూడా సపోర్ట్ చేయటం వల్ల ఈ కోటి దీపోత్సవం ఈ కార్యక్రమం నివేదిక కొనసాగుతుంది. ఇది 10వ సంవత్సరం. ఈ 10వ సంవత్సరం ముందు చాలా అంగరంగ వైభవంగా ఈ 10వ సంవత్సరం కూడా జరుగుతుంది. అలాగే మనకు కరోనా టైంలో విపత్కర పరిస్థితుల్లో కూడా మనం ఈ తులసి మారేడు మొక్కలు మనకి కొన్ని ఆయుర్వేదిక్ మెడిసిన్స్లో కూడా యూజ్ చేశారు. మొక్కలు మన నాటండి. మనం తల్లిదండ్రుల రుణం ఎలా తీర్చుకుంటామో భూదేవి తల్లి భూతల్లి రుణం తీర్చుకోవాలంటే మొక్కలు నాటాలి. మొక్కలు మాత్రం మనం మన పిల్లల్ని ఎలా చూసుకుంటామో మొక్కలు కూడా నాటి కార్యక్రమం అందరూ చేయాలని. మనకున్న ఈ పరిస్థితిలో ఇప్పుడున్న వాతావరణ కండిషన్స్లో మనకు ఇప్పుడున్న ప్రకృతి వైపరీత్యాలు ఈ మొక్కలు ఎంత నాటితే అంత మనకు ఉపయోగం. అలాగే మనం పొల్యూషన్ శివుడికి పంచభూతాలని మనం ప్రేమిస్తే శివుని మనకి ఆ ఇష్టదేవుడైన శివయ్యకి పంచభూతాల అధిపతి. అలాగే మన ఖాళీ నీరు ఏదైనా పంచభూతాల అధిపతి శివుడు. మనం ఈ మొక్కలు నాటితే ఆ శివుణ్ణి మనం నీళ్ళలో కొలిచినట్టే. ఆ శివానుగ్రహం ఉంటే ఏది మనకి అన్నీ మంచిగా జరుగుతాయి. ఆ శివపార్వతుల ఆశీర్వాదం అందరికీ ఉండాలని ఈ సంవత్సరం అందరికీ అన్ని విధాలుగా అందరికీ బాగుండాలని మనసారా కోరుకుంటాం. ఈ కార్యక్రమానికి నాంది మా అద్దవరం గ్రామం. మా అద్దవరం ఈ సంవత్సరం 10వ సంవత్సరం అంగరంగ వైభవంగా కనీవిని ఎరగని రీతిలో శివకేశులు దయ వల్ల కనీవిని ఎరగని రీతిలో ఈ సంవత్సరం నవంబర్ 16వ తారీఖు కోటి దీపోత్సవ కార్యక్రమం చేస్తాం. ఇది దేవదేవుల అనుగ్రహం. ఒక చిన్న ఊర్లో ఎటువంటి ఆటంకం జరగకుండా 10 సంవత్సరాలు కంటిన్యూస్గా కోటి దీపోత్సవం జరుగుతుందంటే ఒక మా చుట్టుపక్కల మాకున్న నిదర్శనం ఏంటంటే చుట్టుపక్కల గ్రామాల్లో అప్పుడున్న ఆ టైంలో తుఫాన్లు అవి వచ్చిన చుట్టుపక్కల గ్రామాల్లో వర్షం పడిన మా ఊర్లో ఎక్కడైతే కార్యక్రమం జరిగే చోట ఎక్కడ ఏ వర్షం కూడా చిన్న వర్షం చుక్కు కూడా రాకుండా ఆ దేవదేవుడు శివపార్వతి ఆ శివుడు ఆయన కార్యక్రమం, ఆయన కళ్యాణం, ఆయన పుష్పయాగం, ఆయన కోటి దీపోత్సవం ఆయనే చేసుకుంటారు. ఇది దేవుడిని నమ్మితే దేవుడే అన్నీ మనకి అనుకూలం చేస్తారు. మనం మంచి మనసుతో చేస్తాం. ఈ నాది అందరూ బాగుండాలని, అందరూ బాగుండాలి అనే తలంపుతోటి నేను చేస్తాం. మన ఒక్కళ్ళే పూజ చేసుకుంటాం, మన ఒక్కళ్ళే బాగుంటాం కదా, అందరూ బాగుండాలని కోరుకోవాలి. అప్పుడు అన్నింటిలోనే మనం కూడా మంచిగా ఉంటాం. ఈ మెయిన్ ఈ కార్యక్రమం మా ఊర్లో ఉన్న అందరూ కూడా సపోర్ట్ చేయటం వల్ల చిన్న 6వ సంవత్సరం పాప నుంచి 70 సంవత్సరం వరకు అందరూ వాలంటరీగా సర్వీస్ చేయటం వల్ల మా ఊర్లో ఈ కోటి దీపోత్సవం జరుగుతాం. ఆ మొక్కల నాంది 2018 నుంచి తులసి ఉసిరి ఇవ్వాలని ఆ దేవదేవుని అనుగ్రహం. అక్కడి నుంచి మనం 2019 నుంచి ఉసిరి మారేడు మొక్కలు కూడా ఇచ్చాం. ఇప్పుడు దాకా 54,000 మొక్కలు ఆ దేవదేవుల సంకల్పం, ఆ దేవదేవుల అనుగ్రహం వల్ల నా జన్మకు ఇలాంటి మంచి అవకాశం ఇచ్చిన శివపార్వతులకి, అలాగే వెంకటేశ్వర స్వామి వారికి, పద్మావతమ్మ గారికి, అందరికీ కూడా ఆ దేవదేవుల అనుగ్రహం వల్ల నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి శతకోటి నమస్కారాలు తెలుపుకుంటూ నమస్కారం, నమస్కారం, నమస్కారం.
మూడు తీసుకోండి.